స్టార్ మా నుంచి తాజాగా ఒక ప్రోమో విడుదలైంది. ఆ ప్రోమోని కానీ మనం ఒకసారి చూసుకున్నట్లయితే తెలుగు బిగ్ బాస్ సీజన్ 8 హౌస్లో అయితే సీజన్ 3 నుంచి వితికా షేరు, పునర్నవి అయితే ఇద్దరు కూడా బిగ్ బాస్ హౌస్ లోపలికి అయితే గ్రాండ్ ఎంట్రీ ఇవ్వడం జరిగింది. ఇంకా టికెట్ ఫినాల్ టాస్క్ల కోసం అయితే బిగ్ బాస్ సీజన్ 8లో టికెట్ ఫినాలీని సొంతం చేసుకుని మొదటి ఫైనలిస్ట్గా ఎవరు అడుగు పెడతారు అనేది ఆడియన్స్ ఎంతగానో వెయిట్ చేస్తున్నారని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పటికే సీజన్ 8లో అయితే టికెట్ ఫినాలి టాస్క్లో చాలా డిఫరెంట్గా పెట్టడం అయితే జరిగింది. అయితే ఇప్పటికే అయితే దత్తడి హరికి, అఖిల్ సార్థక్ వచ్చి టాస్క్లు పెట్టడం జరిగింది. అలాగే ఇంకా మానస్, అలాగే ప్రియాంక కూడా ఇంకా టాస్క్లు పెట్టడం అయితే జరిగింది టికెట్ ఫినాలి టాస్క్లో. ఈ విధంగా అయితే అవినాష్ అలాగే రోహిణి కూడా ఇద్దరు కూడా అయితే టికెట్ ఫినాలి రేసులో అయితే కంటెండర్గా అయితే ఎంపిక అవ్వడం జరిగింది. అయితే ఇంకా రేపటి ఎపిసోడ్లో అంటే గురువారం రోజున అయితే బిగ్ బాస్ హౌస్ లోపలికి సీజన్ 3 నుంచి వితికా షేరు అలాగే పునర్నవి అయితే బిగ్ బాస్ హౌస్ లోపలికి గ్రాండ్ ఎంట్రీ ఇచ్చి టాస్క్లు పెట్టడం అయితే జరుగుతుంది కంటెస్టెంట్స్కి. ఇంక ఈ విధంగా అయితే బిగ్ బాస్ హౌస్లో టికెట్ ఫినాల్ టాస్క్లు అయితే చాలా డిఫరెంట్గా అయితే ఎక్స్ కంటెస్టెంట్స్తో అయితే పెట్టించబోతున్నారు బిగ్ బాస్.